Breaking news. Tadipatri నియోజకవర్గంలో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. అయితే తాడిపత్రిలో వైసీపీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి పెద్దారెడ్డి హాజరు కాకూడదంటూ ఆంక్షలు విధించారు. పెద్దారెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. కోర్టు ఆదేశాలున్నా హౌస్ అరెస్ట్ ఎలా చేస్తారంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా, పోలీసుల రాజ్యంలో ఉన్నామా, హైకోర్టు ఆదేశాలు పాటించరంటూ ఫైర్ అయ్యారు. పోలీసులు హైకోర్టు ఆదేశాలు పాటించకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటంటూ పోలీసులను ప్రశ్నించారు. పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనిచ్చేదే లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. టీడీపీ వైసీపీ శ్రేణులు రెండు వైపులా మోహరించారు. తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. ఇప్పుడు తాడిపత్రి నియోజకవర్గ వ్యాప్తంగా ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. తాడిపత్రిలో వైసీపీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి పెద్దారెడ్డి హాజరు కాకూడదంటూ ఆంక్షలు కూడా విధించారు. ఇదే నేపథ్యంలో పెద్దారెడ్డిని హౌస్ అరెస్ట్ కూడా చేశారు పోలీసులు. అయితే కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా హౌస్ అరెస్ట్ ఎలా చేస్తారంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక పోలీసుల రాజ్యంలో ఉన్నామా, హైకోర్టు ఆదేశాలు పాటించరా అంటూ కూడా ఫైర్ అవ్వడం జరిగింది. పోలీసుల హైకోర్టు ఆదేశాలు పాటించకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటంటూ పోలీసులను ప్రశ్నించారు. అయితే పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనిచ్చేదే లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. టీడీపీ వైసీపీ శ్రేణులు రెండు వైపులా మోహరించారు. తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం అయితే ఇప్పుడు కొనసాగుతూనే ఉంది.